అందరికీ నమస్తే, నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. ఈరోజు భూగర్భ జల అన్వేషణలో భాగంగా లేమూరు అనే గ్రామంలో ఒక రైతు పొలంలో సర్వే చేస్తానికి వచ్చాము. ఈ గ్రామం టువర్డ్స్ డిండి పోయే రూట్లో కందుకూరు దగ్గరలో ఉంది, రాచలూరు నుంచి లెఫ్ట్ తీసుకుంటే. అయితే ఇక్కడ వీళ్ళు రెండు బోర్లు వేశారు, ఫెయిల్ అయినాయి. ఇదంతా వద్దురా బాబు, కొంచెం సైంటిఫిక్ వర్క్ వర్క్ వెళ్ళి చూసొద్దామని చెప్పి వీళ్ళకి ఐడియా వచ్చింది. వీళ్ళు నాకు ఆఫర్ ఇవ్వడం జరిగింది, వచ్చిన. అయితే వీళ్ళ భూమిలో మనం వీళ్ళ భూమి ఏ విధంగా ఉంది, మరి ఏదైతే సైన్స్ ప్రకారం చూసినప్పుడు అక్కడ ఏ రకమైన మార్పులు అనేది కనపడితే ఒకసారి మీకు చూపిస్తా చూడండి. మీరు కూడా మీ భూమిలో ఇలా ఉంది, ఎక్కడ సైడ్ బండ్ ఉంది, ఎక్కడ సైడ్ ఏమైనా రిజర్వాయర్స్ ఏమైనా ప్రవహించే అవకాశం ఉందా, ఒక ఒక ఎస్టిమేషన్ చేసే అవకాశం ఉందా. గుడ్డిగా ఒక ఎకరం పొలం వంద పాయింట్లు అని చూడొచ్చు, వెయ్యి చూడవచ్చు, కానీ అంత చేయడం సమయ సమయం వృధా అవుతుంది. కాబట్టి ఎగ్జాక్ట్లీ పాయింట్ ఎగ్జాక్ట్గా ఏ ఏరియాలో ఉండొచ్చు అంటే ఆ ఏరియాలో దొరికిచ్చే అవకాశం ఉంటుంది. ఒకసారి చూడండి, చూపిస్తా. ఇక్కడ మాయా ఉండదు, మంత్రం ఉండదు, ఓన్లీ సైన్స్. భూమి చుట్టూ శాటిలైట్స్, ఉపగ్రహాలు తిరుగుతుంటాయి, వాటి సహాయంతో అవి క్యాప్చర్ చేస్తాయి ఇన్ఫర్మేషన్ని. మనకు వందల లోతుల మీటర్ల లోతులో ఉన్న ఇన్ఫర్మేషన్ మనకి క్యాప్చర్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అది ఎలా ఉంటుందో చూపిస్తా చూడండి. అవపడుతుంది కదా, ఇప్పుడు నేను కర్సర్ చూపిస్తున్నా కదా, ఈ కర్సర్ చూస్తున్న సైటు వీళ్ళది పైనుంచి కింది దాకా ఉంటుంది, ఒక ఎకరం ఉంటుంది. ఇక్కడ ఎల్లో గుర్తు పెట్టాం కదా, లాటిట్యూడ్ లాంగిట్యూడ్ అంటే ఇక్కడ ఒక పాయింట్ దొరికే అవకాశం ఉంటుంది చెట్టు చెట్టు పైన భాగంలో అన్నట్టుగా చెప్పొచ్చు అనమాట. అంటే ఇది ఇవాళ లాటిట్యూడ్ ఈ మూలకోటి, ఈ మూలకు ఒక లాటిట్యూడ్, ఇక్కడ ఒక లాంగిట్యూడ్, లాటిట్యూడ్ లాంగిట్యూడ్ మొత్తం జీపీఎస్ కోఆర్డినేట్స్, కరెంట్ లొకేషన్ ఇక్కడ అక్కడ నాలుగు మూలలు తీసుకుంటే ఈ మ్యాప్ వస్తుంది. అంటే మీ ఏరియాని ఎక్కడ లొకేట్ చేయాలో గ్లోబ్ మీద లొకేట్ చేసి తీసుకుంటాము. ఈ తర్వాత ఇప్పుడు ఆ ల్యాండ్ చూసిన తర్వాత ఇక్కడ ఈ మ్యాప్లో ఇక్కడ వస్తుంది కదా, ఇలాంటి కలర్ వస్తుంది. ఇలాంటి కలర్ వస్తే ఇప్పుడు ఉదాహరణకి నేను నార్త్ ఈస్ట్ కార్నర్ బోర్ వేయాలనుకుంటా, అక్కడ ఏ కలర్ ఉంది, ఇట్లుంది. అంటే ఇక్కడ ఏముండొచ్చు, మరి భూమి లోపల ఏముందనే విషయం మనకు తెలియదు కాబట్టి అక్కడ నా దగ్గర ఉన్న జియో స్కానర్స్ ఉంటాయి, రెసిస్టివిటీ మీటర్స్ ఉంటాయి, వాటి సాయంతో పెడతా. ఏందనుకోండి, ఇక్కడ ఏముంది, బండి ఉందా, మట్టి ఉందా, ఏముంది, దానిపైన ఇట్లా ఈ కలర్ ఉంది, మరి ఇక్కడ ఏముండొచ్చు, ఇది రెడ్ కలర్ ఉంది, రెడ్ కలర్ అంటే అర్థమైంది, ఇగో ఇది పింక్ కలర్ ఉంది, ఇదేం అర్థమైంది. ఈ విధంగా మీ భూమి లోపల కూడా పది ఎకరాలు ఉంటే పది ఎకరాలు, ఇరవై ఎకరాలు ఉంటే ఇరవై ఎకరాలు, హాఫ్ ఎకరం ఉంటే హాఫ్ ఎకరం, ఇట్లా మొత్తం మ్యాప్లు ప్రిపేర్ చేసి మీ భూమిలో వాటర్ ఉందా లేదా చెప్పొచ్చు. ఇలాంటి బండి ఉందనుకోండి, ఇలాంటి రెడ్ కలర్ ఉంటే ఖచ్చితంగా బండి, హండ్రెడ్ పర్సెంట్ బండి. సో మీ కొబ్బరికాయలు ఎక్కువ శాతం నేను నా ఇన్వెస్టిగేషన్ తెలిసింది, కొబ్బరికాయలు పెట్టిన వాళ్ళు ఎవరైనా ఇద్దరు పంపిస్తే చూస్తే ఎక్కడైతే ఇలాంటి రెడ్ వైట్ కలర్ ఉంటుందో, ఇలాంటి రెడ్ కలర్ ఉంటుందో అక్కడ లేస్తుంది అది. సో అట్లా ఇలా నల్లగా ఉంటే మొత్తం బండే, బండ మధ్యలో.